నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విద్యార్థులకు నైపుణ్యత, ఉద్యోగాల కల్పనపై చర్చించేందుకు Global T P O and H R Summit రెండు వేల ఇరవై ఐదును హైదరాబాద్ గచ్చిబౌలిలోని National Institute of Tourism and Hospitality Management December ఐదు, ఆరు తారీఖుల్లో నిర్వహించినట్లు టీపీఓ అధ్యక్షుడు ప్రొఫెసర్ జయరాం వెల్లడించారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో Global T P O and H R Summit కి సంబంధించిన బ్రోచర్ ను టీపీఓ ప్రతినిధులతో కలిసి ఆయన ఆవిష్కరించి మాట్లాడారు. ఇంజనీరింగ్ విద్యార్థులకు ఉద్యోగ కల్పన ధ్యేయంగా Telangana Training and Placements Officer Association తీవ్రంగా కృషి చేస్తుందని తెలిపారు. ఈ సమ్మిట్ లో ఇరవై నాలుగు రాష్ట్రాల ప్రతినిధులు, హెచ్ఆర్లు హాజరవుతారని పేర్కొన్నారు.
గుహ్య ప్రవరాయ గురవే గురుగురవే గురుదైత్యదళ క్షేత్రే గురుధర్మ సదారాధ్యాయ గురుపుత్రాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంత చంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి ఏకదానాయ.
Even some parents are here, very happy to see. Visakhapatnam, respected Professor Sriramulu Garu from Dean Osmania University, J N T U Hyderabad, Principal and Chairperson, respected Professor Venkatadas sir from Computer Science, from H M A, and respected Srilata sister, respected students and press and media. Vidyarambha, the orientation, orientation day program. Dear students, today marking a college, you are also joining a culture that believes. Today we all know, my dear students, many or deemed universities every year, and also many.
Mohan Rao గారు, అవంతి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ చైర్మన్. వారు ఏపీలో మంత్రిగా పనిచేశారు, పార్లమెంట్ సభ్యులుగా పనిచేశారు. వారు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసినప్పుడు వారు మేము అంతకంటే ముందు ఒకే యూనివర్సిటీలో మేము సహాధ్యాయులం. ఆ ఆ జ్ఞాపకంతోనే ఈరోజు ఈ మీటింగ్ రావడం జరిగింది. సార్ ఒక మాట అన్నాడు, ఈ ఇన్స్టిట్యూషన్స్ ఒక అత్యున్నతమైనటువంటి యూనివర్సిటీ స్థాయికి తీసుకెళ్తాను ఇక్కడి నుంచి అని అన్నాడు. దానికి వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆ విధంగా వారు ముందుకు సాగాలని కోరుకుంటున్నాను.
మేనేజ్మెంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు, అలాగే ప్రొఫెసర్ వెంకటదాస్ గారు, అలాగే ప్రొఫెసర్ శ్రీరాములు గారు, ఈ Avanti degree P G college ninety one ninety టూలో మన ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది హైదరాబాద్లో, సుమారు thirty four years back. So సుమారు థర్టీ బ్యాచెస్ పైగా డిగ్రీలో కానీ పీజీలో కానీ స్టూడెంట్స్ కొన్ని లక్షలాది మంది విద్యార్థులు చదువుకుని దేశ విదేశాల్లో స్థిరపడటం చాలా సంతోషించే విషయం. ముఖ్యంగా ఈ ఈ రెండు కాలేజీలు కూడా ఉస్మానియా యూనివర్సిటీకి, జేఎన్టీయూ రెండింటికి అనుబంధంగా ఉంది. సో మీకు తెలుసు, రెండు కూడా యూనివర్సిటీలు కూడా ప్రపంచంలోనే ప్రఖ్యాతి చెందిన యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ కానీ జేఎన్టీయూ, ఏది ఇటు అకాడమిక్స్లో కానీ అటు ప్లేస్మెంట్స్లో కానీ. సో అదే స్ఫూర్తితోటి అవంతి కాలేజీ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మరి సుమారు తొంభై శాతం పైగా విద్యార్థులకి రిజల్ట్స్ విషయంలో కానీ ప్లేస్మెంట్స్ విషయంలో కానీ దేశ విదేశాల్లో స్థిరపడటం చాలా మంచి విషయం. మరి ఈరోజు న్యూ బ్యాచ్ ఇండక్షన్కి అతిథులందరూ రావడం, వారి సందేశం ఇవ్వడం కూడా చాలా సంతోషం. తప్పనిసరిగా ఈ అవంతి కాలేజెస్ ఇవాళ రెండు రాష్ట్రాలు, మనం పెట్టినప్పుడు ఒక రాష్ట్రం, ఈ రెండు రాష్ట్రాల్లో ఇరవై వేల మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. ఇప్పుడు ఒక ఐదు లక్షల మంది అల్యూమిని ఉన్నారు. ఒక మెడికల్ తప్ప నుంచి అన్ని కాలేజెస్ ఉన్నాయి. సుమారు ఇరవై కాలేజీల్లో ఇరవై వేల మంది విద్యార్థులు చదువుకున్న చాలా గొప్ప విషయం. కాబట్టి తప్పనిసరిగా ఈ కాలేజీలని పెద్దలందరి సహకారంతో యూనివర్సిటీ స్థాయికి తీసుకెళ్తారని నా వంతు కృషి చేస్తాను. ఇప్పుడు దాకా సహకరించిన విద్యార్థులకి, తల్లిదండ్రులకి.
గోవులను తరలిస్తుండగా ఘట్కేసర్ వద్ద అడ్డుకోవడంతో ఎంఐఎం నాయకులు తుపాకీతో కాల్చడంతో తీవ్రంగా గాయపడి సికింద్రాబాద్ యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సోనును ఈటల రాజేందర్ పరామర్శించి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా ఎంపీ ఈటల రాజేందర్ మీడియాతో మాట్లాడుతూ ఆ గోమాతలను రక్షించుకోవడానికి సనాతన ధర్మాన్ని నమ్ముకున్న లక్షలాది మంది భక్తులు, గోరక్షకులు నిరంతరం ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గోవులను తరలించే గుండాలను, మాఫియాను కాపాడుతున్నారు. ఈ ఘటనకు సంపూర్ణ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం వహించాలి. ఈ ఘటనకు పాల్పడిన వారిని వెంటనే అరెస్ట్ చేసి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలన్నారు.
ఫస్ట్ మనం లిఫ్ట్ చేస్తాం.
దీంట్లో పోలీసుల కల్చర్ కూడా ఎట్లయిపోయిందంటే అన్న, ఏమన్నా చేయంగానే ఫస్ట్ మన వాళ్ళని ప్రివెంటివ్ కస్టడీ.
మన దాంట్లో జైలు పోయినప్పుడు ఇదే ఇటువంటి కేసులు కదా ఇప్పుడు ఇప్పుడు నేను అప్పుడు ఉన్నాను.
అవునా, గోరక్ష. అవును, నేను అడ్డు
వన్ మంత్ బ్యాక్ అటాక్ చేశారు.
అప్పుడు వాళ్ళ మీద రౌడీ రౌడీ షీట్ ఓపెన్ చేసి
వీడు ఇబ్రాహిము వీడు ఫైవ్ చేసి వీడు వీడ ఈ చాలా మంది మన ఎంఐఎం ఎంఐఎం కార్పొరేటర్ కిషన్ బాగ్ కార్పొరేటర్ మన ఎంబడి ఉన్నారు. ఇబ్రాహిం నిజాం ఒక్క నిమిషం. వీడు ఇబ్రాహిం.
బాదర్పూడ సెంటర్ హాస్పిటల్ జనరల్ సెక్రటరీ.
ఒక్క నిమిషం ఆగుతున్నారు.
వెనక్కి.
దేశములో రాష్ట్రములో గోమాతను పూజించేటువంటి సనాతన ధర్మాన్ని నమ్ముకున్నటువంటి లక్షలాది మంది భక్తులు ఇవాళ గోరక్షకులుగా గోవులు కాపాడుకునే ప్రయత్నం చేస్తారు, వాటిని సంరక్షించే ప్రయత్నం చేస్తారు. గత కొద్ది కాలంగా కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత గత కొద్ది కాలంగా ఈ గోవులను తరలించేటువంటి వాళ్ళకి అండగా ఉండేటువంటి వాళ్ళు గుండాలు, మాఫియా కొంతమంది వాళ్ళు కాపాడుతూ ఉన్నారు. అనేక సార్లు ఈ గుండాలు ఈ గో గోవులను తరలించేటువంటి వాళ్ళకి అండగా ఉండేటువంటి వాళ్ళు, మరీ ముఖ్యంగా ఎంఐఎం సంబంధించిన వాళ్ళు అనేక సార్లు ఘర్షణ జరిగినాయి. కారుతో గుద్దిండ్రు, కారును కాళ్ళ మీద ఎక్కించుకుంటూ పోయిండ్రు. ఆపుతున్న క్రమంలో అనేక రకాల హింస జరిగింది. ఇవాళ దాని పరాకాష్ట ఇబ్రహీం అనేటువంటి వ్యక్తి స్వయంగా ఓల్డ్ సిటీ కారులో వచ్చి ప్రశాంత్ని పిలుచుకొచ్చి ఇవాళ ఫైర్ చేసి చంపే ప్రయత్నం చేసిందంటే ఇవాళ ఈ ప్రభుత్వం ఎటువైపు ఆలోచిస్తుందో మనకు అర్థం కావాలి. ఈ ప్రభుత్వం సంపూర్ణ బాధ్యత తీసుకోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ సంఘటనలు కనుక పునరావృతం కాకుండా ఉండాలంటే ఎవరైతే దీంట్లో భాగస్వాములు అయిందో తక్షణమే అరెస్ట్ చేయాలి, తక్షణమే పనిష్మెంట్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. నిన్నెట్లయితే నిజామాబాద్ లో ఇలా దొంగలు స్వయంగా పోలీసులనే చంపి ఛాలెంజ్.
సికింద్రాబాద్ మేడిపల్లి యంనంపేట వద్ద కాల్పుల్లో గాయపడి యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న గోరక్ష దళ సభ్యుడు ప్రశాంత్ సింగ్ ను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్, రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్, ఎమ్మెల్యే పాయల్ శంకర్లు పరామర్శించారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్నారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ మాట్లాడుతూ గోరక్షణ చేస్తున్న ప్రశాంత్ సింగ్ పై కాల్పులు జరపడం బాధాకరమన్నారు. ఈ విషయాన్ని ప్రభుత్వం, పోలీసులు తప్పుడు ప్రచారం చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. జూబ్లీహిల్స్ ఎన్నికల ఓట్ల కోసమో డబ్బు కోసమో ప్రశాంత్ సింగ్ ఇట్లా చేశారని జరుగుతున్న ప్రచారం సరికాదని అన్నారు. వెంటనే పోలీసులు చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలోనూ గోవులకు, గోరక్షకులకు రక్షణ లేకుండా పోయిందని పేర్కొన్నారు.
గోవులను చట్టానికి విరుద్ధంగా గోవా వధశాలకు తరలిస్తున్న సందర్భంలో అనేక సంవత్సరాలుగా గోవులను రక్షించేటువంటి ఒక ధర్మ కార్యం కోసం నిరంతరం పాటుపడుతున్నటువంటి బజరంగ్ దళ్ కార్యకర్త సోను సింగ్, ప్రశాంత్ సింగ్ పై ఎంఐఎం పార్టీ గుండాలు కాల్పులు జరపడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఒక దుర్మార్గమైన చర్య. ప్రభుత్వము చేయాల్సిన పనిని ప్రభుత్వము పోలీసులు చేయలేని పరిస్థితుల్లో గోవులను రక్షించాల్సినటువంటి బాధ్యతను గుర్తించి ఈ తెలంగాణ రాష్ట్రంలో అనేక సంవత్సరాలుగా బజరంగ్ దళ్ కార్యకర్తలు కోటి రూపాయలు నష్టం జరిగిందట ఆ పాలతీ గారికి. అంటే కోటి రూపాయల వరకు దందా చేస్తుంటే పోలీసులు ఏం చేస్తున్నారు? ఇవాళ కోటి రూపాయల దందా నష్టం చేస్తున్నారు. పక్క నష్టం ఏంది? ఈ పద్ధ మనదంతారా? వ్యాపారానికి నష్టం వచ్చిందని పోలీసులు భావిస్తున్నారు. కానీ కానీ మనిషిని చంపి బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చింది, రివాల్వర్ ఎక్కడి నుంచి వచ్చింది? రివాల్వర్లు పెట్టి కోటి రూపాయల దందా చేస్తున్నప్పుడు కూడా పోలీసుల చెక్ పోస్టులు ఏమైనాయి? పోలీసులు ఎందుకు పట్టించుకుంటలేరు? రివాల్వర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? నువ్వు రివాల్వర్ గురించి మాట్లాడు, కాల్పులు జరిపి దాని గురించి మాట్లాడు. దాని గురించి మాట్లాడకుండా ఐదు లక్షలు డిమాండ్ చేసిండట, కోటి రూపాయల దందా నష్టం చేసిండట, అందుకే కాల్పులు జరిపినట. అంటే నిందితులు సమర్థిస్తున్నారు వీళ్ళు. ఇవాళ మీ బతికెందుకే ప్రభుత్వం మీదికి వచ్చి బొట్లు పెట్టి పూజ చేస్తున్నాడు. కేసీఆర్ కట్టే చేసిండు, రేవంత్ రెడ్డి కట్టే చేస్తున్నాడు. కేసీఆర్ గిరే గోవాను పెట్టి పూజ చేసిండు యాగాలకు ముందు. గోవధనం నిషేధ అమలు చేయమని చేయలే, గోవులను వధిస్తే కూడా బజరంగ్ దళ కార్యకర్త దాడి చేస్తే కూడా కేసీఆర్ పట్టించుకోలే. పోయి పాపం తలిగింది, పాపం పండింది, ఫామ్ హౌస్ పడ్డాడు ఇవాళ.
హిందువుల మనోభావాలతో ముడిపడినటువంటి పవిత్రమైనటువంటి గోవు, అటువంటి గోవులను రక్షించడానికి ఏర్పడ్డటువంటి గో రక్షణ సంస్థ సనాతన ధర్మంలో అత్యంత పవిత్రమైనటువంటి జీవిగా ఆవును పూజించి, కేవలం ఆవు హిందువుల మనోభావాలే కాదు, శాస్త్రీయంగా కూడా ఏ రకంగా మరి ఆరాధ్యంగా భావిస్తామో అటువంటి ఆవులను గోవులను రక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. ఒక వర్గం వారి ప్రజల మనోభావాలను కాపాడేదానికి బదులుగా ఎవరైతే మరి ఆవులను హింసించి క్రూరంగా మరి చంపి ఒక పైశాచిక ఆనందం పొందేటువంటి ప్రభుత్వం బాధ్యత విస్మరిస్తే రాజ్యాంగం కల్పించిన హక్కుల మేరకు ఆవులను గోవులను కాపాడము మరి హిందువుల యొక్క మనోభావాలతో ముడిపడిన అంశమని సున్నితమైన అంశాన్ని ఈ ప్రభుత్వం ఆ రకంగా మరి గౌరవించడం భారతీయ జనతా పార్టీని తీవ్రంగా ఖండిస్తున్నాం. దోషులను కఠినంగా శిక్షించడమే కాదు, పోలీసులు కూడా దాన్ని మసిపూసి మాడికాయ చేసి ఇవాళ ఈ అబ్బాయి మీద నెపం నెట్టే ప్రయత్నం చేస్తారు. మీరు చేయాల్సిన బాధ్యత ఆ రకంగా మరి వధశాలకు తరలించుతుంటే వందల సంఖ్యలో రోజువారీగా కాపాడాల్సిన బాధ్యత, ఆపాల్సిన బాధ్యత పోలీసు దాన్ని విస్మరించి ఇవాళ ఏ రకంగా మరి ఎదురు దాడికి పూనుకునే విధంగా మరి ప్రభుత్వం కానీ లేదా పాలకులు కానీ పోలీసులు కానీ వ్యవహరిస్తున్నారో, కేవలం ఈ తెలంగాణలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కానివ్వండి, ఈ బుజ్జగింపు చర్యలు, ఈ మైనార్టీ ఓట్ల కోసం కక్కుర్తిపడి.
రోజుల ఛత్ పూజ పండుగను ఘనంగా నిర్వహిస్తామని జనసేవ సంఘ్ తెలిపింది. భక్తుల అన్ని కోరికలు నెరవేర్చే ఉత్తర మధ్య భారతదేశంలోని ప్రధాన పండుగ అయిన ఛత్ పూజ సూర్య భగవానుడికి చేసే ఆరాధ పూజను నగరంలో ముప్పై ఘాట్ల ప్రాంతాల్లో తెలంగాణ ప్రభుత్వం సహాయంతో అన్ని ఏర్పాట్లు చేసి ఘనంగా నిర్వహించినట్లు జనసేవ సంఘ అధ్యక్షుడు ఆర్పీ సింగ్, ట్రెజరర్ వినీత్ సింగ్ తెలిపారు. నెక్లెస్ రోడ్ లో జరిగే పూజకు లక్ష మంది వస్తారని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర జైళ్ల శాఖ మాజీ డీజీ వికే సింగ్ మార్గదర్శకత్వంలో గత పద్దెనిమిది ఏళ్లుగా నడుస్తున్న జనసేవ సంఘ తెలంగాణ సాంస్కృతిక అభివృద్ధికి గొప్ప సహాయకారిగా ఉందన్నారు. ఛత్ పండుగ కార్యక్రమాల్లో భాగంగా ఈ నెల ఇరవై ఏడున మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఏడు వరకు, ఇరవై ఎనిమిదిన నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు సూర్య భగవానుడికి నది సరస్సులు, నీటి వనరుల ఒడ్డున ప్రార్థనలు చేయడానికి ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు.
को नमस्कार। ये अभी हम लोग हैदराबाद, सिकंदराबाद और ट्विन सिटी के बाद भी वीक में और ये ट्विन सिटी हैदराबाद में हम छठ पूजा मना रहे हैं, उसी का detail. The grand festival of a revered celebration in India, particularly in North India.
Singh Janseva Sangh ట్రెజరర్గా పనిచేస్తున్నాను. గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి జనసేవా సంఘ్ ఆధ్వర్యంలో ఛట్ పూజ నిర్వహించడం జరుగుతుంది. ప్రత్యేకంగా నెక్లెస్ రోడ్ లో భారీగా లక్ష మంది దాకా పాల్గొనడం జరుగుతుంది. ఈ సందర్భంలో మనకి అందరూ భక్తులకి విజ్ఞప్తి చేయడం ఏంటంటే, మీరు ట్వంటీ సెవెంత్ రోజు ఎర్లీ ఈవినింగ్ సాయంత్రం నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు ఇక్కడ జరుగుతుంది ప్రోగ్రామ్. ట్వంటీ ఎయిత్ రోజు early morning four o'clock నుంచి సెవెన్ ఓ క్లాక్ వరకు మనకి పూజ ఉంటుంది. అంటే సూర్య భగవాన్ని, సూర్య అస్తించే సూర్యుడిని కూడా పూజిస్తాము, ఉదయించే సూర్యుడిని కూడా పూజిస్తాము. ఈ ఛట్ పూజ ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం. అండ్ నదులు, నాళాలు, నదులు, చెరువులు ఇక్కడ చేయడానికి ఏంటంటే ప్రతి సంవత్సరం కనీసం ఈ ఈ సందర్భంగా చెరువులు, నదులు క్లీన్ అవ్వడం ప్రోగ్రామ్ జరుగుతుంది ఆల్రెడీ ఛట్ పూజ గురించి. సో అది కూడా ఒక కారణం అన్నమాట మనకి. ఆ కారణంగా నదులు, చెరువులు క్లీన్ అవ్వడం. మనకి ఛట్ పూజ ఉత్తర భారతీయులు ఉత్తర భారతీయులు ముఖ్యంగా జరుపుకునే పండుగ. మనకి ఆ, జనసేవా సంఘ ఆధ్వర్యంలో మనకి ప్రభుత్వం ఇచ్చే సహయోగం వల్ల మనము ముప్పై ప్లేసెస్ లో ఈ ఛట్ పూజని జరుపుకోవడం జరుగుతుంది ప్రతి ఏడాది. అండ్ అత్యధికంగా మనకి నెక్లెస్ రోడ్ మీద చాలా చాలా మంది జనాలు, కనీసం ఒక లక్ష మంది పైగానే ఆ, ప్రతి ఏడాది ప్రతి ఏడాది పెరుగుతూనే పోతుంది. ఎక్కడ పది మంది నుంచి స్టార్ట్ అయిన ప్రోగ్రామ్ నెక్లెస్ రోడ్ లో లక్ష మంది దాకా చేరింది, ఇంకా పెరుగుతూనే ఉంది. సో అక్కడ బందోబస్తు కూడా ఇంకా అంత ఇంపార్టెన్స్ గా బందోబస్తు కూడా ఆర్గనైజ్ కావాలని కోరుకుంటున్నాము. సో ప్రభుత్వానికి ప్రజల.
आज जो प्रेस कॉन्फ्रेंस बुलाया गया है उसका उद्देश्य छठ पूजा के विषय में आप लोगों को बताना है। गवर्नमेंट के द्वारा जो फैसिलिटी दी गई है और जो हमें गवर्नमेंट से और चाहिए उसके विषय में डिटेल्स करना है। हमारे ट्रेजर ने सारी बातें बताई है अभी, और सरकार से हमारी यही उम्मीद है कि सरकार हमको लगातार सहयोग करे, हमको इस छठ पूजा या और उत्तर भारतीय के कल्चर को निभाने के लिए हम लोग एक लैंड का भी मांग किए हैं कि हमें सरकार एक भवन मुहैया कराए। और सरकार का जो सहयोग है उसके लिए हम लोग उनको धन्यवाद भी देते हैं और सबसे आग्रह करते हैं यहाँ के जो भी रहने वाले हैं, बासिंदा हैं, जो भी हैं, सब हमारे साथ मिलकर शामिल छठ पूजा का आनंद ले। सत्ताईस को इवनिंग में और अट्ठाईस को मॉर्निंग में तीस जगहों पर किया जा रहा है। मुख्यतः जो बहुत बड़ी भीड़ होती है वो नेकलेस रोड है। नेकलेस रोड में और टू बी एच का फ्लैट करा दिया है और सबसे आग्रह है कि इसमें आगे भाग ले, पूजा को सफल बना। Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.